అందరికీ నమస్కారం. ఈరోజు 72వ వార్డులో మా లక్ష్మణరావు గారు, అలాగే మా కన్నారావు గారు, రామారావు గారు, నాగేశ్వరరావు గారు, మా సోదరిమణి లక్ష్మి, ఇంకా అందరు సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ మేము సుపరిపాలనలో తొలి అడుగని కార్యక్రమం చేపట్టినామండి. మేము ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలకి ఈ ప్రభుత్వం గత సంవత్సరంగా చేసినటువంటి పరిపాలన పట్ల మీ అభిప్రాయం చెప్పని నన్ను అడుగుతున్నాం. వాళ్ళు చాలా సంతృప్తికరంగా ఉంది, కానీ ఇంకా చాలా చేయాల్సి ఉన్నాయని కూడా అడుగుతున్నారు. ముఖ్యంగా గత 5 సంవత్సరాలుగా ఎక్కడ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ వేయలేదు. ఆ రోడ్ డ్రైన్స్ అవి వేయమని చెప్పి అడుగుతున్నారు, రోడ్లు వేయమని చెప్పి అడుగుతున్నారు, లైట్లు వేయమని అడుగుతున్నారు. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా త్వరలో వేయిస్తామని చెప్పేసి వాళ్ళకి హామీ ఇచ్చి వెళ్తాం. బై అండ్ లార్జ్ అందరూ ఏంటంటే ప్రశాంతంగా ఉంది, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుందండి. నిజంగా 2029 జయంగా మేము ముందుకు వెళ్తాం. ప్రజల యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క ఆశలకు అనుగుణంగా నడుచుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
పథకాల పట్ల
అదే ముఖ్యంగా పథకాలు అన్నీ అందుతున్నాయి. కొంతమందికి ఏంటంటే ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ అని చెప్పేసి అవి కొన్ని పోయినాయి. వాటిలో కొంచెం వెసులుబాటు కల్పించమని చాలా మంది అడుగుతున్నారు. ఇక్కడ కల్పించవచ్చు, ఇంకా కాకపోతే దాంట్లో బడ్జెట్ చూసుకొని రేపు, ఎందుకంటే కేవలం అప్పులు చేసే సంక్షేమం చేయకూడదు, ఆదాయ వనరులు కూడా సృష్టించుకొని చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు. అందుకే చంద్రబాబు నాయుడు గారు దేశ విదేశాలు వెళ్ళి అక్కడి నుంచి పెట్టుబడులు తీసుకొచ్చి ఇండస్ట్రీ పెట్టి, ఇండస్ట్రీ ద్వారా ఎక్కువ ఆదాయం వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది, ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే సంపద సృష్టి మీద ఆయన దృష్టి సారించారు. స్కీమ్స్ కంటిన్యూ చేస్తూనే ఇంకా ఎక్కువ మందికి అందే విధంగా ఆలోచన కూడా చేస్తున్నారు. కాకపోతే ఎసెట్ క్రియేషన్ ఇంపార్టెంట్ కనుక దాని మీద ప్రస్తుతానికి దృష్టి పెట్టామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.